సర్వదుఃఖహరే నమః. సర్వవిద్యాననాయకై నమః. గట్సేనానాయకై నమః. భవిష్యత్పురారే నమః. వివాహరే నమః. విశ్వేంద్రియ నమః. కామశుంభీవసంహర్త్రే నమః. మహారావణబంధ జ్ఞానప్రదై నమః. సీతాదేవి సుతాత్మనే నమః. వాక్యజ్ఞానరూపిణే నమః. గౌరీ సుతాయ మాతాంధనందనే నమః. నాయకై నమః. భవిష్యత్పురారే నమః. కుమారదం కేసరీ సుతై నమః. సీతాశోక నివారణే నమః. బాధాగ్రస్తదూషణే నమః. విభీషణప్రియకరే నమః. సంజీవనయాయ నమః. సుతే నమః.
జై శ్రీరామ్, జై హనుమ. ఇవాళ మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు మార్క్ శంకర్ సింగపూర్లో అతను చదువుతున్న స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగి 19 మంది గాయాలైనాయి. దాంట్లో మార్క్ శంకర్ కూడా చేతులకి కాళ్ళకి గాయాలైనట్టుగా తెలిసింది. దాంతో వెంటనే మేమంతా కూడా చాలా బాధపడ్డాం. జన సైనికులం, జనసేన వీర మహిళలు అందరూ కూడా బాధపడ్డాం. ఆ వెంటనే మేమంతా కూడా ఆ దేవుణ్ణి ప్రార్థించాం. అతనికి ఏమి జరగకూడదని, అతనికి మంచి చికిత్స అందాలని మేము ప్రార్థించాం. ఎందుకంటే కోట్ల మందికి ఆరాధ్య దైవమైనటువంటి పవన్ కళ్యాణ్ గారి కొడుకు అంటే మాకందరికీ కూడా ఎంత అభిమానం, ప్రేమ. కాబట్టి అటువంటి వ్యక్తులకి ఏమీ జరగకూడదని, ఆరోగ్యం బాగుండాలని, ఎటువంటి ప్రమాదాలు జరగకూడదని మేము ఎప్పుడూ నిరంతరం కోరుకుంటూనే ఉంటాం. అలాగే ఇవాళ మంగళవారం కాబట్టి ఇక్కడ కడప మారుతినగర్లోని ఆంజనేయ స్వామి దేవాలయంలో ఇవాళ ఆకుపూజ చేయించి మా నాయకుడు, మా జిల్లా ప్రచార కమిటీ కోఆర్డినేటర్ పత్తి విశ్వనాథ్ గారి ఆధ్వర్యంలో మా నగర అధ్యక్షుడు బోరెడ్డి నాగేంద్ర మరియు మేమంతా కలిసి ఇక్కడ ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేసి ముఖ్యంగా మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి కుటుంబానికి, అలాగే వాళ్ళ పెద్దబ్బాయి అకీరానందానికి కూడా ఈరోజు పుట్టినరోజు కాబట్టి అతనికి కూడా, అతని పేర కూడా మేము ఇక్కడ అర్చన చేయడం జరిగింది. ముఖ్యంగా మార్క్ శంకర్కు వెంటనే కోలుకోవాలని, సంపూర్ణ ఆరోగ్యంతో ఆయన వెంటనే బయటికి రావాలని కోరుకుంటూ ఇక్కడ ఆ దేవదేవుల్ని ప్రార్థిస్తూ, ముఖ్యంగా అభయాంజనేయ స్వామిని, ఆయన అందరికీ రక్షకుడు, అందరికీ ధైర్యాన్ని ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి ఒక దేవుడు, ప్రదాత. ఆయన్ని మేము కోరుకోవడం జరిగింది, ప్రార్థించడం జరిగింది. కాబట్టి మేము తప్పనిసరిగా మా పవన్ కళ్యాణ్ గారి యొక్క అడుగుజాడలో నడుస్తాం. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజల కోసం అహర్నిశలు మేము వెంట ఉంటామని తెలియజేస్తూ మరొక్కసారి మా పవన్ కళ్యాణ్ గారి ఇద్దరు అబ్బాయిలు కూడా, మొత్తం కుటుంబం కూడా, అలాగే మొత్తం సర్వేజన సుఖినోభవంతు అన్నటువంటి స్లోగన్ మేము పాటిస్తాం కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, మరీ ముఖ్యంగా మా మార్క్ శంకర్ వెంటనే కోలుకోవాలని, సంపూర్ణ ఆరోగ్యంతో ఆయన బయట రావాలని కోరుకుంటున్నాం. జై జనసేన.
జై శ్రీరామ్, జై హనుమాన్. ఈరోజు మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి రెండవ అబ్బాయి మార్క్ శంకర్ గారికి మన సింగపూర్లో ఆయన ఒక కోర్సు చేస్తున్నాడు. ఆ కోర్సు జరిగే స్కూల్లో ఒక అగ్ని ప్రమాదం జరిగింది. అగ్ని ప్రమాదంలో ఆయన గాయపడి చికిత్స పొందుతున్నాడు. ఆయన త్వరగా కోలుకోవాలని కడపలో మన మారుతినగర్లోని ఆంజనేయ స్వామి టెంపుల్లో మనం ఈరోజు పూజ చేయించాము కడప జనసేన తరపు నుంచి.
అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం తన కొడుకుకు అలా జరిగింది తెలిసి కూడా అరకులో ఆయన పర్యటన రద్దు చేసుకోకుండా అక్కడ ఉన్న పిల్లల కోసం ఆయన నిలబడి ఆ కార్యక్రమం పూర్తయ్యే వరకు ఉండి ఇప్పుడు సింగపూర్ బయలుదేరడం జరిగింది. అటువంటి నాయకుడి కొడుకు కోసం మనం పూజ చేయడం ఒక గర్వకారణంగా మేము కడప జనసేన నుంచి కోరుకుంటున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు 7 సంవత్సరాల క్రితం చెప్పాడు, నా పిల్లలు పడే బాధల కంటే కూడా అరకు లాంటి మారుమూల ప్రాంతాల్లో ఎటువంటి రోడ్లు ఎటువంటి సౌకర్యాలు లేని దగ్గర ఉండే పిల్లల భవిష్యత్తు నాకు ముఖ్యమని 7 సంవత్సరాల క్రితం ఆయన చెప్పాడు. అదే ఈరోజు చేసి చూపించాడు. ఆయనకు విషయం తెలిసినా కూడా ఇక్కడ పిల్లల కోసం నేను వచ్చాను, ఇక్కడ రోడ్డు ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడు వెళ్ళని ప్రదేశంకి ఆయన వెళ్ళాడు. ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడు స్వతంత్రం వచ్చిన రోజైనా వెళ్ళని ఏరియాకైనా వెళ్ళి ఈరోజు అక్కడ రోడ్లు అవి ప్రారంభించాడు. అటువంటి కార్యక్రమాన్ని మధ్యలో ఆపకూడదు అనేసి కేవలం ఉద్దేశంతో అలాగే ఉండి అక్కడి నుండి ఆయన ఇప్పుడు సింగపూర్ బయలుదేరాడు. అటువంటి నాయకుడు భవిష్యత్తులో రాడు, మళ్ళీ ఇంతకుముందు లేడు, భవిష్యత్తులో రాడు. ఇప్పుడు మన ముందరున్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అలాంటి నాయకుడి కొడుకు కోసం ఈరోజు మనం పూజలు జరిపించడం జరిగింది. కడప జిల్లా జనసేన నుంచి జై జనసేన, జై శ్రీరామ్.